నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. తిరుమల లడ్డు వివాదం పైన నిన్న సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చాలా దుమారమే లేపుతున్నాయి. ప్రధానంగా బేసిక్గా తిరుమల లడ్డూలు కానీ నెయ్యిలో కానీ కల్తీ జరిగిందని చెప్పడానికి ప్రాథమికమైన ఆధారాలు లేవన్నది సుప్రీంకోర్టు ప్రాథమికంగా గుర్తించిన అంశం. తిరుమల లడ్డుని రాజకీయ వివాదాల కోసం వాడుకున్నారని కూడా సుప్రీంకోర్టు గుర్తించింది. అందుకే దేవుణ్ణి రాజకీయాలకు దూరంగా పెట్టండి అంటూ వ్యాఖ్యానం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ విషయంలో లడ్డు వివాదం విషయానికి సంబంధించి కొద్దిగా జాగ్రత్తగా పరిశీలిస్తే, చంద్రబాబు నాయుడు గారు తమ ప్రభుత్వం 100 రోజుల పరిపాలన సందర్భంగా ఏర్పాటు చేసుకున్న సమావేశంలో, ఎమ్మెల్యేలతో ఏర్పాటు చేసుకున్న సమావేశంలో ఆయన సహజ ధోరణిలో మాట్లాడడం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో చాలా అన్యాయం చేశారని, దుర్మార్గం చేశారని చాలా కాలంగా చెప్తున్నట్టే ఆ సమావేశంలో కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగానే తిరుమల అంశాన్ని కూడా ఆయన ప్రస్తావన తీసుకొచ్చారు. ఆ మాటలో యథాలాపంగానే ఆయన మాట్లాడేశారు. జగన్మోహన్ రెడ్డి తిరుమలలో కూడా అన్యాయం చేశారని, ప్రసాదాల్లో నెయ్యికు బదులుగా జంతువుల కొవ్వు కలిపారని ఆయన యథాలాపంగా ఒక ఆరోపణ చేసేశారు. అయితే ఈ అంశం రెండవ రోజు నుంచి పెద్ద వివాదంగా మారింది. వాస్తవంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా అలాంటి ఆరోపణ చేశారని మనం అనుకోలేము. ఎందుకంటే ఒకవేళ నిజంగా కూడా అలా చేయదలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అంశాలను ముందుగా తన అనుకూల మీడియాలో వార్తలు రాయించి తర్వాత ఆయన స్పందించేవారు. కానీ అలా అనుకోలేదు. ఒక సాధారణ ఒక జనరల్గా చేసే ఉపన్యాసంలో భాగంగా ఆయన చెప్పేశారు. కానీ అది పెద్ద దుమారం రేగే కిందకి దాన్ని రాజకీయంగా ఎలా ఉపయోగించుకోవాలో అని ఆలోచించారు. అందుకోసమే జగన్ అన్యమతస్థుడు కావడం, అంటే అన్యమతస్థుడు అంటే అతను క్రిస్టియన్ సాంప్రదాయాలను విశ్వసించే వ్యక్తి కావడంతో ఆ మొత్తం ఈ వ్యవహారాన్ని ఆయన చుట్టూ, ఆయన మెడకు చుట్టేదానికి ప్రయత్నం చేశారు. ఆయన్ని జగన్ని ఇబ్బంది పెట్టడం కోసం, లేక దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డిని ఎద్దేవా చేయడం కోసం దాన్ని ఈ అంశాన్ని ఉపయోగించుకునేందుకు ప్రయత్నం చేశారు. వాస్తవం కూడా ఆ విషయంలో టీడీపీ విజయవంతం కూడా అయింది. నీలో కల్తీ నిజంగా జరిగిందా జరగలేదా, లేదా తిరుమల లడ్డు పైన ఇప్పుడే గొడవలు వచ్చాయా, గతంలో ఎప్పుడు వివాదాలు లేవా, గతంలో ఎప్పుడు లడ్డు నాణ్యత పైన ఫిర్యాదులు అందలేదా అంటే వాస్తవంగా ఇప్పుడు కాదు, 1.5 దశాబ్దంగా ఇలాంటి ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. దానిపైన తిరుమల తిరుపతి దేవస్థానం తాను చేయాల్సింది చేస్తూనే ఉంది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఎవరు పాలక మండలిలో ఉన్నా లడ్డు నాణ్యత పెంచడం లేదా లడ్డూల ఉత్పత్తి పెంచడం కోసం శతవిధాల ప్రయత్నిస్తూనే ఉన్నాయి.
అదేవిధంగా సరుకుల కొనుగోలు, నెయ్యి కావచ్చు, జీడిపప్పు కావచ్చు, ఇతర ఏ సరుకులైనా సరే ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఒక పద్ధతి ప్రకారం టెండర్లు పిలవడం, తక్కువ టెండర్లు కోట్ చేసిన వాళ్ళకి టెండర్లు అప్పగించడం, ఇదన్నీ ఒక సాధారణ ప్రక్రియ, ఒక స్థిరపడిపోయిన ఒక ప్రక్రియ దేవస్థానంలో ఉంది. అదే గత 5 ఏళ్ళలో కూడా జరిగింది. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా ఈ నెయ్యి వివాదాన్ని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఈ రాష్ట్రంలో ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం, ఒక ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ ఈ నెయ్యి వివాదాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. తనకు అనుకూలంగా ఉన్న మీడియా ద్వారా ఇంకా ఎక్కువ ఈ అంశాన్ని ప్రస్తావన చేయించడం, ప్రధానంగా ఫోకస్ చేయించడం, పదే పదే రోజు పతాక శీర్షికలో కథనాలు రాయించడం ద్వారా ఈ అంశాన్ని తాత్కాలికంగా రాజకీయంగా తమకు అనుకూలంగా ఉపయోగించుకున్న మాట వాస్తవం. అయితే ఆ తర్వాత ఇప్పుడు మెల్లమెల్లగా వాస్తవాలు బయటకు రావడంతో ఆ పార్టీ ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తుంది. నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో పూర్తిగా ఈరోజు ప్రపంచం ముందు కోట్లాది మంది శ్రీవారి భక్తుల ముందు తెలుగుదేశం పార్టీ దోషిగా నిలబడాల్సిన పరిస్థితి ఉంది. వాస్తవంగా ఈ లడ్డు వ్యవహారంలో ఆధారాలు లేవని తెలిసినాకైనా చంద్రబాబు నాయుడు గారు కాస్త సంయమనం పాటించి అడుగు వెనక్కి వేసి ఉండాల్సింది. కానీ ఆయన ఇదేదో బాగుందని, ఇది తన దాకా ఎవరు వస్తారులే, అంత లోతైన విచారణ ఏం జరుగుతుందిలే అని తన నిజమైన సహజమైన ధోరణి ఏదైతే తనకు అనుకూలంగా మీడియా ఉందో ఈ మీడియా ద్వారా దేన్నైనా నమ్మించగలమన్న ఒక విశ్వాసం, నమ్మకం ఈ విషయంలో కూడా ఆయనలో పనిచేసింది. అందుకే దాన్ని, ఆ లడ్డు వివాదాన్ని మరింత పెద్దదిగా చేసే ప్రయత్నం చేశారు. సుబ్రహ్మణ్య స్వామి లాంటి వారు ఇన్వాల్వ్ అవ్వడం, అదేవిధంగా మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి దీనిపైన విచారణ జరిపించాలని కోరడం, అదేవిధంగా మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమలకు వెళ్ళి ప్రమాణం చేయడం, ఇవన్నీ కూడా ఈ కేసులో, ఈ వ్యవహారంలో ఒక మలుపులు తిరగడానికి కారణమైనాయి. అందరూ భక్తులు, శ్రీవారు భక్తులు ఆలోచించడానికి కారణమైనాయి. ఈ నేపథ్యంలోనే నేను సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చాలా ప్రధానంగా ఉంటాయి. చాలా మౌలికమైన అంశాల్లోకి సుప్రీంకోర్టు వెళ్ళింది. నెయ్యిని ఏదో ఒక విధంగా ఒక ల్యాబ్కి తీసుకెళ్ళి తనిఖీ చేశారు, పరీక్షించారు, బాగానే ఉంది. అయితే లడ్డూని మీరు తనిఖీ ఆ విధంగా పరీక్షించారా, ల్యాబ్కు పంపించారా అని ఒక మౌలికమైన ప్రశ్నని సుప్రీంకోర్టు తీసుకొచ్చింది. దీనికి ప్రభుత్వ న్యాయవాది నుంచే లేదు అనే సమాధానం వచ్చింది. అదేవిధంగా ల్యాబ్ ఒక ల్యాబ్కు పంపించి ఇంకొక ల్యాబ్కి పంపించి క్రాస్ చెక్ చేసుకోకపోవడం కూడా అంటే మరో ల్యాబ్కి ఎందుకు పంపలేదు, పరీక్షించలేదు అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఇంకా ఎప్పుడో 2-3 నెలల క్రితం రిపోర్ట్ వస్తే దాన్ని బయట పెట్టడానికి అంత సమయం ఎందుకు తీసుకున్నారని కూడా నిలదీసింది. ఇలాంటి ప్రాథమికమైన అంశాలన్నింటినీ సుప్రీంకోర్టు మాట్లాడేసరికి ఈరోజు ఆ అంశాలే చాలా పెద్దగా ప్రముఖంగా ఈరోజు దేశవ్యాప్తంగా మా ప్రచారాలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఇప్పుడు ఇలాంటి అంశాలే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని బోన్లో నిలబెడుతున్నాయి. ఏది ఏమైనా రాజకీయ ప్రయోజనాల కోసం తిరుమల శ్రీవారిని, తిరుమల ప్రసాదాల అంశాన్ని ఉపయోగించుకోవడం కోసం ప్రయత్నించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోట్లాది మంది శ్రీవారి భక్తుల ముందు దోషిగా బోన్లో నిలబడింది. ఈ అంశం నుంచి చంద్రబాబు నాయుడు గారు తేలుకోవడం, బయటపడడం అంత తేలికైన అంశం కాదు. ఆయన పట్ల ఉన్న ఇప్పటిదాకా జాతీయ స్థాయిలో ఆయన నిలబెట్టుకున్న ప్రతిష్ట ఈ ఒక్క అంశంతో ఒక్కసారిగా మొత్తం ప్రతిష్ట మంట కలిసిపోయిందని చెప్పక తప్పదు. ఆయన ఇమేజ్కి డ్యామేజ్ అయింది. మరి దీన్ని ఎలా పునరుద్ధరించుకోగలుగుతారని అనేది ప్రశ్నే. నమస్తే. ఆసక్తికర కథనాల కోసం దయచేసి ఈ ధర్మచక్రం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నమస్తే.